వారి యొక్క ఆశీర్వాదం అన్నాడు. ఎవరు? ఆ యొక్క శ్రీరామచంద్రుడు. ఇది మనకు ఆదర్శం. కాబట్టి మా యొక్క సంతోషం ఏమైతే ఉందో, ఈ రోజు మీరు ఈ 16 మందికి మీరు ఏమైతే మీరు సన్మానించి వారిని ఈ యొక్క మధ్యాహ్న అపరాహ్న కాలంలో
My beloved students who are succeeded their life in the batch of 1994-95. So it is a plausible thing for me. Today is a festival day for you, that you all gather here to commemorate and share your ideas. At the same time, you felicitated us. I pray the Lord that you should always be happy with your families. At the same time, joyous, prosperous qualities may emerge in you, so that my school name, my quality of teachers' essence flourish you to be in a more of attitude qualities. So ఇంగ్లీష్లో చెప్పాను, ఏమర్థమైందో నాకే అర్థం కాలేదు, కానీ తెలుగులో చెప్పాలనుకున్నాను. సో ఈరోజు చాలా పర్వదినం అనుకోవాలి. సో గురువులకు మీరు చేసిన సత్కారం చిరస్మరణీయం. మీరు మరీ గుర్తుపెట్టుకుని 30 సంవత్సరాల తర్వాత అందరూ ఒక దగ్గర కలిసి ఉపాధ్యాయులు రిటైర్ అయిన వాళ్ళు మీ యొక్క సహాయం తీసుకొని ఆ టీచర్ల యొక్క విషెస్ మీరు తీసుకొని ఈరోజు మీరు హ్యాపీగా ఉన్నారు అంటే మాకెంతో సంతోషంగా ఉంది. ఒకటే చెప్పాలనుకున్నాను, the best is the quality to build your character with your behaviour. మీ బిహేవియర్లో ఉండే క్యారెక్టర్ మిమ్మల్ని మంచితనానికి ముందుకు తీసుకుపోతుంది. ఆ మంచే మిమ్మల్ని ఒక ఐశ్వర్య సంపదను తీసుకొస్తుంది అని చెప్తూ నా యొక్క ఈ ముగిస్తున్నాను. Thank you. My beloved sister Vijayakumari madam గారు మాట్లాడారు.
నాకు ఇష్టమైన నా పిల్లలారా, అప్పుడు రోజుల్లో ఎలా ఉండేదో గుర్తు చేసుకుందామా? A B C, సిలో అంత బాయ్సే, అవునా? బిలో గర్ల్స్. సి వాళ్ళ దగ్గరికి పంపించే వాళ్ళం కాదు, అమ్మాయిని వేసేవాళ్ళం కాదు ఆ రోజుల్లో. ఈ సి వాళ్ళంతా వచ్చి బి సెక్షన్ దగ్గర తొంగి చూసుకుంటా ఆ సత్యవతి మేడం మేము అమ్మ చూసుకో పిల్లల్ని కొంచెం రానికుండా బయటకు అని చెప్పడము. సో గుర్తుందా మీకు అన్నీ? మీరంతా మనుషులు ఏదో ఉత్సాహం కొరవైనట్టుగా ఉండారా? ఏదో నాకు అర్థం కాదా, ఏమైందో ఏమో. మనుషులు మారినారు కానీ మొహాలు మారవు, ఆత్మలు మారవు, శరీరాలు మారచ్చు అంతే. కానీ బాగా హ్యాపీగా ఉండండి. Let us enjoy the day.
ఎలా ఉండాలంటే ఆరోగ్యం వస్తుంది, కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి, అన్నీ వస్తాయి, రానోళ్ళు ఎవరు లేరు. కానీ అవి ఒక పక్క, మనం ఒక పక్క, మన లైఫ్ మనం ఎంజాయ్ చేయాలి. ఎంతవరకు ఉంటామో అంతవరకు హ్యాపీగా తినాలా, హెల్త్ చూసుకోండి. రెస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరి బాయ్స్ చెప్పదలుచుకునేది, అందరికి పొట్టలు బొజ్జలు అందరికి వచ్చినాయి, మాకు కూడా కాదనడం లేదు. Take care of your health. రోజు ఎక్సర్సైజ్ చేయండి, జిమ్ పోండి, లేకపోతే వాకింగ్ చేయండి, యోగా చేయండి, ఏదో ఒకటి చేయండి. నిద్రను ప్రేమించొద్దండి ఈ వయసులో. Don't love the sleep, you have to be fit everywhere. ఈ రోజుల్లో అన్ని జబ్బులకు మూల కారణం అనారోగ్యం. సో కాబట్టి మీరు చాలా వరకు హెల్త్ మీద కేర్ తీసుకోండి. మీరు హెల్తీగా ఉంటే మీ ఫ్యామిలీ హెల్తీగా ఉంటుంది, మీ ఫ్యామిలీ హెల్తీగా ఉంటే మీ పిల్లలు హెల్తీగా ఉంటారు. సో చాలా ఏళ్ళు అయినాక ఈ బ్యాచ్ని చూడడం చాలా ఆనందంగా ఉంది. అందరూ మనుషులు మారిపోయినచ్చు, కానీ మా మగపిల్లలందరూ నాకు ఎక్కువ టచ్లో ఉండేవాళ్ళు, ఆ మొహాలు అలాగే ఉన్నాయి, ఇంకా ఎక్కడ మారలేదు. కానీ ఎంత ఆనందంగా ఉందంటే ఈరోజు చాలా ఆనందంగా ఉంది మీకందరికీ, మనకందరికీ. ఎందుకంటే చాలా రోజుల తర్వాత కలుసుకుంటే అలాగే ఉంటుంది. మరి ఈ ఊర్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరిని నేను చాలామందిని చూడలే ఈ బ్యాచ్ వాళ్ళని, మిగతా బ్యాచెస్ని చూశాను. ఎందుకంటే 98 బ్యాచ్ చేసినారు, 2000 బ్యాచ్ చేసినారు, గెట్ టుగెదర్ అందరినీ ఆ సమయంలో చూడడం జరిగింది. ఈ వెంకటరెడ్డిని రోజు తిట్టుకుంటూ ఉండేవాళ్ళము, బయట నిలబెడతా ఉంటుంది, రోజు లేట్ వస్తాడని వాడిని, వాడు ఏమైనా కనపడంలా. ధనుంజయ్ని రోజు తిట్లు పడతా ఉండే హోంవర్క్ రాయకుంటే, గుర్తున్నాయా? సైన్స్ రాసుకు రాకపోతే ఆ నీలాగారును మాత్రం దగ్గర పెట్టుకునేదాన్ని, ఎందుకంటే పేపర్లు దిద్దేదాన్ని, కరెక్షన్ చేసేదాన్ని. ఇవన్నీ గుర్తులు జ్ఞాపకాలు జ్ఞాపకం చేసుకుంటే మనసంతా ఆహ్లాదంగా ఉంటుంది, అంతే కదా. మా వయసు ఇప్పుడు అందరికీ 65 దాటిపోయినాయి, 70కి దగ్గర దగ్గర వస్తున్నాం. అయినా మా టీచర్లు అందరూ ఎలా ఉన్నారు చూడండి, అలాగే ఉండాలి మీరు కూడా, అవునా? అందరు సార్ గారు హెల్తీగా ఉన్నారు, మీరు కూడా అలా ఉండాలి అని నేను కోరుకుంటాను. కొంతమంది లావైనారు, జలాలుద్దీన్ లాంటి వాళ్ళు, కాదర్ లాంటి వాళ్ళు, మిగిలిన వాళ్ళంతా కూడా ఆనందంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, ఆ భగవంతుడిని మీకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, మాట్లాడుతూ ఉంటే మీతో మాట్లాడాలని అనిపిస్తుంది, దీనికి ఎండింగ్ లేదు, ఆకలి అయితే ఉంటుంది అందరికి, మీకు అందరికీ పాపం చాలాసేపటి నుంచి. అయితే సెలబ్రేట్. అలా కాకుండా అప్పుడప్పుడు కలవండి, ఎప్పుడన్నా ఒకసారి కనపడినప్పుడు ఊర్లో ఉన్నవాళ్ళు అందరు పిల్లలకు ఈ బాధ్యతలు అయిపోయి ఉంటాయి. ఇప్పుడు మీకంతా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటాయని తెలుసు, but don't forget to your friendship. ఫ్రెండ్షిప్ని maintain చేసుకోండి, అప్పుడప్పుడు కలవండి. అమ్మాయిలు చాలామందిని పేర్లు మర్చిపోయిన ఒక 6-10 మెంబర్స్ మాత్రమే గుర్తున్నాయి నాకు. బాయ్స్లో మాత్రం చాలా వరకు 50% గుర్తున్నాయి. 30 ఇయర్స్ తర్వాత మర్చిపోయినాం చాలామందిని. కానీ అందరూ మారిపోయినారు, మా అమ్మగారులంతా అమ్మలైనారు, అందరూ ఆంటీలు అమ్మలు అయిపోయినారు.
మీరు కూడా హెల్త్ గురించి జాగ్రత్త తీసుకోండి అమ్మా. జస్ట్ వాకింగ్ అన్నా, ఇంట్లో ఎక్సర్సైజ్ అన్నా, వీలైన exercise at least 10 minutes a day, 10 minutes a day in the morning, before night or before bed చేస్తూ లైఫ్ని జాగ్రత్తగా చూసుకోండి. మీరు చేసిన మా సన్మానం మాకు చిరకాలం గుర్తుండొచ్చు, కానీ ఇది చాలా గొప్ప సంగతి మీరు చేయడం గుర్తుపెట్టుకోండి. 30 రోజులు, 30 ఏళ్ళు అయిన తర్వాత ఆ రోజుల్లో మీకు సత్యవతీదేవి మీ క్లాస్ టీచర్ అనుకుంటాను కదా చాలా మందికి. అవును, Sujatha madam, Jyothi madam, Sridevi madam, చాలామంది మన దగ్గర అందరూ సార్ గారు అలాగే ఉన్నారు, ఎవరేం మారలేదు. మా నాగరాజ్ సారే సన్న అయిపోయినాడు ఈ మధ్య, ఇంకా మిగిలిన వాళ్ళందరూ అట్లాగే ఉన్నారు. ఇంకా బాబు సార్ ఎవర్ గ్రీన్ ఉంటాడు ఎప్పుడు, ఆయన ఎందుకంటే ఆర్టిస్ట్ కదా, ఎవర్ గ్రీన్ ఉంటాడు ఎప్పుడు. సో నేనా ఏం నేను కూడా అట్లే ఉన్నాను, నేను లావైనాను కదా కొంచెం అప్పటికంటే ఓ 2 కేజీలు పెరిగింటాను కనీసం. మా మోహన్ రావు సారు, సిద్ధం సార్ గారిని అందరినీ ఈ సమయంలో కలుసుకోవడం మాకు కూడా ఆనందమే. టీచర్లు అందరం మేము రాము కదా బయటికి, మీరు పిలిస్తే ఈ వంకతో ఎంత పనన్నా ఉండని అది వదిలేసి ఇక్కడ వ్యవస్థిస్తాం, ఎందుకంటే అది మీకు మాకు అనుబంధం. కానీ ఇప్పుడు రోజుల్లో స్టూడెంట్స్కి అనుబంధాలు లేవు. మా పిల్లలు మా టీచర్లు అనుకున్నారు మీరందరూ, మన టీచర్లు. కానీ ఇప్పుడు రోజుల్లో ఈ బంధాలు లేవు. కొట్టకూడదు, తిట్టకూడదు, అరవకూడదు, అనకూడదు, పిల్లలు అనకూడదు, పేరెంట్స్ అనకూడదు, టీచర్లు అనకూడదు. సో ఇప్పుడు ఈ విలువలు లేవేమో. సో ఆల్ the
తరఫున, నా స్కూల్ తరఫున, ప్రజెంట్ హెచ్ఎం తరఫున చాలా సంతోషంగా ఉంది. నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. మీరు వచ్చి పిలిచినాక బెంగళూరు నుంచి వచ్చినా నేను ఏమో డబ్బుతో కొలవలేని ఈ ఆనందాన్ని, సంపదతో ఏం చేయలేమనేది బాగా అర్థమవుతుంది. సో అందరూ మంచిగా చిన్న కుటుంబాలైనా చిన్న ఉద్యోగాలైనా చింత లేకుండా జీవిస్తున్నారనేది ఒక పెద్ద ఆనందమైంది అనమాట. సో సంతోషం అనేది ఎక్కడా లేదు, మన మనసుల్లో ఉంటుంది, మనము ప్రవర్తించే రీతిలో ఉంటుంది అనేది మీ నుంచి మేము నేర్చుకోవాలి, మా పిల్లలకి చెప్పాలి. ఫ్రెండ్షిప్ అనేది చాలా గొప్పది. ఇంతమంది ఒక యూనిట్గా అయిపోయి ఒక లైన్లోకి వచ్చి ఇంత పెద్ద కార్యక్రమం అరేంజ్ చేసుకున్నారు అంటే after 30 years, very great, very great. So అప్పుడేమైనా మేము మీ జీవితాన్ని మీ యొక్క మార్గనిర్దేశంగా ఏమైనా చిన్న చిన్నగా తిట్లు ఏమైనా కొంచెము గట్టిగా మాట్లాడి మీ మనసుల్ని ఏ మేడం ఇట్లా తిట్టింది, మేడం ఏం అట్లా అనింది, సార్వాలేంద్ర అట్లంతా అనుకుని ఉంటారు మీరు.
ఇప్పుడు ఆ మాటలు కానీ ఆ తిట్లు కానీ, అబ్బా స్వీట్ మెమరీస్, చాలా స్వీట్ మెమరీస్ అవన్నీ. నిజమా కదా? సో ఇంకా చాలా భార్య పిల్లలతో వచ్చినారు, సంతోషంగా ఉన్నారు. చాలామంది ఈ లోకల్గా నాకంతా కొంచెం అప్పుడప్పుడు కలుస్తుంటారు కాబట్టి ఫ్యామిలీలు కూడా బాగా తెలుసు నాకు. సో అందరూ హాయిగా చింతలేని జీవితం, చిన్న కుటుంబాలు, చింతలేని కుటుంబాలు, చింతలేని జీవితాలు, హాయిగా ఉంది. సో వెంపర్లాడడం వల్ల ప్రయోజనం లేదు. మేడం చెప్పినట్టు హెల్త్ is very important. హాయిగా ఉండండి, మంచి అలవాట్లు పెట్టుకోండి, పిల్లలకి మంచి చదువులు చెప్పించుకోండి. మీరు మంచిగా ఉంటే, మీరు బాగుంటే మీ పిల్లలు బాగుంటారు, అది మాత్రం 100% కరెక్ట్. సో ఇంకేం మాట్లాడాలో అర్థం కాదు. నాకైతే చాలా సంతోషంగా ఉంది, హాయిగా ఉంది. సో ఇది వెలకట్టలేనటువంటి ఒక అనుభవం. ఇది ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేనటువంటి ఒక అనుభవం మాకు ఇచ్చినారు కాబట్టి మీ అందరికీ చాలా కృతజ్ఞతగా ఉంటాం. Okay, thank you.
Respected headmaster, <clears throat> retired headmaster and teachers, and my beloved students of 94-95 Batch and their families and children. First of all, I am very happy, joyful and impressive on the affection kept on us before 30 years. For remembering us, it is a very great fact. Generally, 10 or 15 years, 20 years, nobody recognizes us. But 30 years, before 30 years, we have reminded us, remembering us, and doing felicitation to us by remembering, by value, the ethical values of the teacher is very good. And you. So, ఈ భాష అనేది ఇంగ్లీష్లో మనము భావాలు సరిగా చెప్పుకోలేము. మన మాతృభాషలో కొద్దిగా నేను మాట్లాడాలనుకున్నాను. ఆచార్య దేవోభవ, మాతృదేవోభవ సార్, మాతృదేవోభవ, పితృదేవోభవ, గురుదేవోభవ. మాతృ పితృలు బాగా చూసుకుంటున్నారు మీరు, అందుకనే మీరు అన్ని అభివృద్ధి అయినారు. మరి గురువును కూడా మీరు ఈ విధంగా మనసులో మట్టి పట్టుకుని చేసుకుంటున్నారంటే it is very great. తర్వాత కబీర్ దాస్ ఒక దోహ ఉంది, గురు గోవింద్ దోని ఖడే కిసో కికో లాగే పాయ్, బిలహరి గురు అప్నే జిన్ గోవింద్ కో బతాయ్. దీని మీనింగ్ ఏమంటే, గురువు గోవింద్ ఇద్దరు మన ముందు నిలబడితే నేను ముందు గురువునే పూజిస్తాను, నమస్కరిస్తాను. ఎందుకంటే గురువు అనేవాడు గోవిందుని చూపిస్తాడు. భక్తి మార్గాన్ని, గోవిందుని మన చదువును చూపించేది గురువు గారు అని చెప్పి ఆ కబీర్ దాసు చాలా బాగా చెప్తున్నాడు. సో ఈ విద్యార్థులందరూ 94-95 Batch. నేను వాళ్ళకి మ్యాథ్స్ చెప్పింటాను, ఇంగ్లీష్ చెప్పింటాను, I'm not remembering. మీకు బాగా తెలుసు, కానీ కొందరు పేర్లు బాగా రికగ్నైజ్ చేశాను. వెంకటరెడ్డి గారు వచ్చి మా ఇంటికి చెప్పాడు, సార్ ఇట్లా సార్, ఏ యా బ్యాచ్రా బాబు అని అన్నాను.
దాదాపు 30 సంవత్సరాల తర్వాత మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడము, అందులో మీకు బోధించినటువంటి ఉపాధ్యాయులను, ప్రధానోపాధ్యాయుల్ని, ఈవెన్ వొకేషనల్ టీచర్స్ని, డ్రాయింగ్ టీచర్స్ని అందరినీ కూడా మాకు ఆహ్వానించినందుకు చాలా సంతోషము. మొట్టమొదటిగా మీరు ఈ 30 సంవత్సరాల తర్వాత, అంటే మామూలుగా ప్రతి సంవత్సరము 10th class అయిపోయిన వెంటనే వందల మంది బయటికి వెళ్ళిపోతుంటారు మన స్కూల్ నుంచి. ఇప్పటికి దాదాపు 30 సంవత్సరాలు అంటే ఎంతమంది వెళ్ళిపోయి ఉంటారు? మరి వెళ్ళిపోయిన అందరు వాళ్ళు కూడా ఉపాధ్యాయుల్ని గౌరవిస్తారా? అందులో కొంతమంది మరి మీలాంటి విద్యార్థులు ఉండడం మనకు చాలా సంతోషము. మరి మీరు ఈరోజు వచ్చి మన ఉపాధ్యాయుల్ని గుర్తించి మరి సన్మానించడము చాలా ఎంతో గొప్ప విషయం. తర్వాత ఇంకా మన మున్సిపల్ హై స్కూల్ గురించి చెప్పాలంటే మీకు తెలుసు, ఇది ఆదోని పట్టణంలోనే మాతృ సంస్థ, first mother institution of the Adoni town. మరి ఇటువంటి సంస్థలో మీరందరూ కూడా అడ్మిషన్స్ పొందడం ఇంకా చాలా గొప్ప విషయం. మరి ఈ సంస్థలో మేమందరం కూడా ఉపాధ్యాయులుగా పని చేయడం మాకు కూడా ఎంతో సంతోషము. ఇది ఒక యూనివర్సిటీ మాదిరిగా ఉంటుంది ఈ స్కూల్. మీరు చూసినారు లేదో, కర్నూలులో ఉన్నటువంటి విద్యా సంస్థలన్నీ కూడా ఇటువంటి ఇన్స్టిట్యూషన్ ఎక్కడ లేదు. ఒక విశ్వవిద్యాలయంలో చదివినటువంటి మాదిరిగా ఉంటుంది అనమాట. మరి అటువంటి స్కూల్లో మీకు అవకాశం కల్పింది. మరి అప్పుడు చెప్పిండా మేము, నేటి విద్యార్థులే రేపటి పౌరులోని. మరి ఇప్పుడు మీరు పౌరులా? ఇప్పుడు మీరు విద్యార్థులు కాదు, పౌరులు. మేము సీనియర్ సిటిజన్స్. కాబట్టి మీరు ఇప్పుడు క్లాస్లో మాదిరిగానే మీరు కూర్చోవడము, మనకు భయపడడము అవి వదిలేసేయండి. ఇప్పుడు ఫ్రీగా ఉన్నారు, ఫ్రీగా ఉండండి. అదే విధంగా కూర్చుంటానంటే ఇంకా మాలో మా భయం కొంతవరకు మీకు ఉందనిపిస్తుంది, అవునా కాదా? So free, because you are all now citizens, now you're all senior citizens. So you can forget the teacher and the students relation. ఆ విధంగా మర్చిపోయి ఇప్పుడు మీరు లైఫ్లో ఎంటర్ అయినారు. సో లైఫ్లో ఎంటర్ అయిన తర్వాత ఏమి, మీకు కొన్ని హక్కులు ఉంటాయి, బాధ్యతలు కూడా ఉంటాయి. మేము కూడా ఉపాధ్యాయునిగా అంటే ఈ స్కూల్లో ఒక రిజల్ట్స్ విషయంలోనే గాను అన్ని విషయాల్లో కూడా.